అందరికీ నమస్కారం అండి. వసంత నవరాత్రులు అయితే వస్తున్నాయి కదా, సో నాకు కావాల్సిన ఇత్తడి సామాగ్రి అయితే తీసుకు తెచ్చుకున్నాను. దానికి సంబంధించి ఇత్తడి సామాగ్రి haul అని ఒక లాంగ్ వీడియో చేసి అప్లోడ్ చేయడం అయితే జరిగింది. అందులోనే నేను ద్వాదశ పౌర్ణములు చేసుకుంటున్నానని చెప్పాను. అందులోనే లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తరం పౌర్ణమి రోజు ఎలా చేసుకోవాలనేది కూడా నేను మెన్షన్ చేయడం జరిగింది. అందులో మిస్ అయిన ఐటమ్స్ ఈ గోముఖ చక్రాలు ఈ సైజ్ లో కావాలనుకున్నాను, నాకు దొరకలేదు, ఇప్పుడు దొరికాయి. ఇదిగోండి లక్ష్మీ గవ్వలు, ఇవైతే మంచి ముత్యాలండి. ఇవన్నీ కూడా నేను తెచ్చి పెట్టుకున్నాను. దాంతో పాటు ఈ ధూప్ స్టిక్స్, కస్తూరి ధూప్ స్టిక్స్ అని పెద్ద ఉన్నాయండి, లావుగా, చాలా స్మెల్ అయితే చాలా బాగుంది. అండ్ ఈ మూడు రకాల స్టెన్సిల్స్ అయితే తెచ్చుకున్నాను గడపకి ఇరుపక్కల ముగ్గులు వేయడానికి. ఎవరైనా ఆ లాంగ్ వీడియో చూ చూసి ఉండకపోతే వీడియో నేను టైటిల్లోను డిస్క్రిప్షన్ లోను అలాగే కామెంట్ బాక్స్ లో కూడా మెన్షన్ చేస్తాను, చూసేయండి. Sri_Matre_Namaha.